అందరూ భోజనం చేస్తూ ఉంటారు. శరణ్య దర్శన్ కని వేరే ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటుంది. శరణ్య, మరిదిగారు ఎక్కడా అని అనన్య అడుగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన పనిలో ఉన్నారు, భోజనం పైకి తీసుకురమ్మన్నారక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ పైకి తీసుకురమ్మన్నాడా, నువ్వే తీసుకెళ్తున్నావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆయనే తీసుకురమ్మన్నారు అని చెప్పి శరణ్య చెప్తుంది. సరే అమ్మా అయితే తీసుకెళ్ళు అని చెప్పి లీలావతి అంటుంది. ఇక శరణ్య ప్లేట్లో భోజనం పెట్టుకొని దర్శన్ రూమ్కి వెళ్తూ మధ్యలో ఆగి తను రాములమ్మ దగ్గర తీసుకొచ్చిన పౌడర్ని దర్శన్కి పెట్టబోతున్న భోజనంలో కలుపుతుంది. ఇక అప్పుడే కోటేశ్వరరావు మందులు వేసుకొని కిందికి వస్తూ శరణ్యను చూస్తాడు. శరణ్య పౌడర్ భోజనంలో కలపడం కోటేశ్వరరావు గమనిస్తాడు. అమ్మ శరణ్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. ఇక దాంతో ఆనంద భైరవి, లీలావతి అలాగే దర్శన్ అందరూ కూడా కోటేశ్వరరావు శరణ్య వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక శరణ్య కోటేశ్వరరావు చూసేశాడేమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో కోటేశ్వరరావు శరణ్య మందు కలపటం చూసేశాడా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.